Hi friends, welcome back to our channel Shanti cooking vlogs. మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. తమ్నైల్ చూసింటేనే మీకు అర్థం ఉంటుందండి, మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇదైతే వరలక్ష్మి వ్రతం ముందు రోజు అండి. కొన్ని పండ్లు పూల కోసం అయితే వెళ్ళామండి. చాలా చాలా ట్రాఫిక్ ఉంది. ఇదైతే వరలక్ష్మి వ్రతం రోజు అండి. తెల్లవారుజామునే ముగ్గేసాము. ముగ్గు ఎలా ఉందనేది అయితే కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ ఇవ్వండి. అలాగే మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారనేది అయితే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే ప్లీజ్ అండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే మన ఛానల్ని, అమ్మవారిని చూసిన తర్వాత అయినా మీరైతే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ బటన్ని టచ్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఫ్రెండ్స్, మీరు కూడా నమస్కారం చేసుకొని హారతి కూడా తీసుకోండి ఫ్రెండ్స్. మీకోసమనే ఈ వీడియో అయితే షూట్ చేశాను. అమ్మవారు ఎలా ఉంది, ఎలా రెడీ చేశామనేది కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే పదే పదే కామెంట్ చేయమంటున్నాను, మీ కామెంట్ వల్ల నాకు ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుందండి. అందుకని చెప్పేసి నేను కామెంట్ అయితే చేయమంటున్నాను. ఇంకైతే పూజ అయితే స్టార్ట్ అయింది.
అలాగే ఒక్క విషయం అయితే చెప్పడం మర్చిపోయానండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు అమ్మవారిని చూసిన తర్వాత అయినా వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ వల్ల నాకు వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అందుకని చెప్పేసి లైక్ చేయమని అడుగుతున్నాను. ఇంకా వీడియో అయితే చూసేద్దామండి.
మధ్యలో వత్తాలి కదా అదే. వద్దులే కానీ.